Welcome to Naresh Academy. Topic Pahalgam Jammu మరియు కాశ్మీర్ యొక్క అనంతనాగ్ జిల్లాలో ఒక పట్టణం. ఇది కాశ్మీర్ వేల్లో రెండు వేల రెండు వందలు మీ ఏడు వేల రెండు వందలు అడుగులు ఎత్తులో లిడర్ నది ఒడ్డున ఉంది. అనంతనాగ్ జిల్లాలోని పదకొండు తహసీల్స్లో ఒకటైన పహల్గాం పహల్గాం తహసీల్ ప్రధాన కార్యాలయం. అనంతనాగ్ నుండి సుమారు నలభై ఐదు కిలోమీటర్లు ఇరవై ఎనిమిది మైళ్ళు ఉన్న ఈ పట్టణం ఒక ప్రసిద్ధ పర్యాటక గమ్యం మరియు హిల్ స్టేషన్. ఈ పట్టణం అమర్నాథ్ ఆలయానికి వార్షిక తీర్థయాత్రకు ప్రారంభ స్థానం. ఇది జూలై ఆగస్టులో జరుగుతుంది. రవాణా ఎన్హెచ్ ఐదు వందల ఒకటి పహల్గామ్ను అనంతనాగ్తో కలుపుతుంది. శ్రీనగర్ నుండి పహల్గాం దూరం తొంభై కిలోమీటర్లు. సమీప ప్రధాన రైలు స్టేషన్లు ఉధంపూర్ మరియు జమ్మూ వద్ద ఉన్నాయి. ఇవి వరుసగా రెండు వందల పదిహేడు కిలోమీటర్లు నూట ముప్పై ఐదు మైళ్ళు మరియు రెండు వందల ఎనభై ఐదు కిలోమీటర్లు నూట డెబ్బై ఏడు మైళ్ళు దూరంలో ఉన్నాయి. పహల్గాం నుండి దాదాపు తొంభై ఐదు కిలోమీటర్లు యాభై తొమ్మిది మైళ్ళు దూరంలో ఉన్న శ్రీనగర్ అంతర్జాతీయ విమానాశ్రయం సమీప విమానాశ్రయం. పహల్గాంను ఉర్దూలో పహల్గాం పహల్గాం అని, కాశ్మీరీలో పహల్గాం పెహల్గోం అని పిలుస్తారు. కాశ్మీరీలో పహల్గాం అంటే అక్షరాలా గొర్రెల కాపరుల గ్రామం, విలేజ్ ఆఫ్ the shepherds అని అర్థం. కుహేల్ అంటే గొర్రెల కాపరి మరియు గోంగ్ అంటే గ్రామం అని అర్థం. హిందూ సాహిత్యంలో ఈ ప్రాంతాన్ని బైల్గావ్ అని పిలుస్తారు. దీని అర్థం ఎద్దు గ్రామం. ఇది హిందూ దేవుడు శివుడు అమర్నాథ్కు వెళ్లే మార్గంలో తన ఎద్దును ఎక్కడ వదిలేశాడో సూచిస్తుంది. పహల్గాం సంబంధించి పూర్తి వీడియో ఈ క్రింది డిస్క్రిప్షన్లో లింక్ ఓపెన్ చేసి చూడగలరు. ఎవరైనా యూపీఎస్సీ, ఏపీపీఎస్సీ లేదా ఇతర ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వారికి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి.
దీనిని స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. అయితే దీనికి ఆ పేరు ఎందుకొచ్చింది? దీని ప్రత్యేకత ఏంటి? పర్యాటకులు వేసవి సీజన్లో ఇక్కడికి భారీగా ఎందుకు వెళతారో చూద్దాం. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని అనంతనాగ్ జిల్లాలో చుట్టూ పచ్చని అరణ్యంతో ఎత్తైన కొండల మధ్య పహల్గాం ఉంటుంది. పచ్చిక బయళ్లు, అందమైన సరస్సులతో ఆహ్లాదకరంగా ఉండే పహల్గాంకు దేశ విదేశీ పర్యాటకులు పెద్ద ఎత్తున వస్తుంటారు. అధికారిక లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఐదు లక్షల మంది కశ్మీర్లో పర్యటించారు. మార్చి నుంచి జూన్ మధ్యకాలంలో ఈ ప్రాంతానికి పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో మాత్రమే పహల్గాం అందాలను ఆస్వాదించే అవకాశం ఉంటుంది. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు పూర్తిగా మంచుతో కప్పి ఉండే ఈ ప్రాంతంలో విపరీతమైన చలి ఉంటుంది.
హిందువులు పవిత్రంగా భావించే అమర్నాథ్ యాత్రకు వెళ్లే మార్గాల్లో అత్యంత ముఖ్యమైన ప్రాంతం పహల్గామ్. దీని చుట్టుపక్కల ఎన్నో చూడదగిన ప్రదేశాలు ఉన్నాయి. పహల్గాంలోని ప్రముఖ పర్యాటక ప్రదేశాల వివరాలు లేహ్ లదాఖ్ టూరిజం వెబ్సైట్లో ఉన్నాయి. చందన్వరిలో మంచు వంతెన ఫేమస్. అమర్నాథ్ యాత్ర చందన్వరి గుండానే సాగుతుంది. ఈ విషయాన్ని అమర్నాథ్ యాత్ర రూట్ మ్యాప్లో పేర్కొన్నారు. అమర్నాథ్కు వెళ్లే రెండు మార్గాల్లో ఇదొకటి. ఇది చాలా చిన్న లోయ. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై దాడి బైసరన్ ప్రాంతంలోనే జరిగింది. పచ్చిక మైదానంలో మంచుతో కప్పేసిన పర్వతాలు ఈ ప్రాంతపు సుందర దృశ్యాన్ని పర్యాటకులకు అందిస్తుంటాయి. బైసరన్ నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో మూడు వేల మూడు వందల యాభై మూడు మీటర్ల ఎత్తులో తులియన్ సరస్సు మంచుతో కప్పేసి ఉంటుంది. దీనికి మూడు వైపులా మంచు పర్వతాలే ఉంటాయి. ఇక్కడి లోయలనే మినీ స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియాగా వర్ణిస్తారు. జూన్ వరకు మంచుతోనే ఉండే శేష్నాగ్ సరస్సు నీరు గ్రీన్, బ్లూ రంగులో కనిపిస్తుంటుంది. చందన్వరి నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో శేష్నాగ్ ఉంటుంది. సముద్ర మట్టానికి పదకొండు వేల మూడు వందల ముప్పై అడుగుల ఎత్తులో ఉండే ఏడు శిఖరాలు హిందూ పురాణాల్లోని శేష్నాగ్ తలను పోలినట్లు ఉండడంతో ఈ ప్రాంతానికి ఆ పేరు వచ్చినట్లు లేహ్ లదాఖ్ టూరిజం వెబ్సైట్లో చెప్పారు. ఇది ట్రెక్కింగ్కు ఫేమస్. ఐదు ప్రవాహాల సంగమమే పంచతర్ని. దీనికి పేరు కూడా అలానే వచ్చింది. అమర్నాథ్ యాత్రకు వెళ్లేవారికి పంచతర్ని చివరి క్యాంపింగ్ సైట్. అక్కడి నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలోనే అమర్నాథ్ ఉంటుంది. అమర్నాథ్ యాత్ర పహల్గాం నుంచే ప్రారంభమవుతుంది. మంచు శివలింగం దర్శనం కోసం ప్రతి ఏడాది జూలై నుంచి సెప్టెంబర్ మధ్యకాలంలో వేల మంది భక్తులు ఈ ప్రాంతానికి వెళుతుంటారు. అందమైన ఆరు వ్యాలీ పచ్చిక మైదానాన్ని చేరుకునేందుకు పర్వతం గుండా నడవాలి. గుర్కుంభు దగ్గర లిడ్డార్ నది అంతర్ధానమవుతుంది. ఆ తర్వాత అక్కడి నుంచి ఇరవై ఏడు నిమిషాలు ప్రయాణిస్తే తిరిగి కనిపిస్తుందని లేహ్ లదాఖ్ టూరిజం వెబ్సైట్లో పేర్కొంది. దట్టమైన అడవుల మధ్యలో అద్భుతమైన క్యాంపింగ్ సైట్ ఉండే ప్రాంతమే లిడ్డార్ వాట్. సింధులోయలో ట్రెక్కింగ్ ఇక్కడ నుంచే ప్రారంభమవుతుంది. సన్నీ డియోల్, అమృతా సింగ్ నటించిన బేతాబ్ సినిమా షూటింగ్ ఇక్కడే జరగడంతో దీనికి ఆ పేరు వచ్చింది. పర్వతాల మధ్య పచ్చిక బయళ్లతో ఇది ఉంటుంది. పహల్గాం నుంచి ఈ ప్రాంతానికి వెళ్ళొచ్చు. ప్రకృతిని ప్రేమించే వారికి ఇది చూడదగ్గ ప్రదేశం. Snow leopard, Asiatic black bear, red fox, Himalayan musk deer వంటి అంతరించిపోయే ప్రమాదమున్న వన్యప్రాణులకు, అరుదైన జీవులకు ఇది నిలయంగా ఉందని ఈ కశ్మీర్ టూరిజం వెబ్సైట్ పేర్కొంది. పహల్గాం.
ఎవరైనా యూపీఎస్సీ, ఏపీపీఎస్సీ లేదా ఇతర ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వారికి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి.